హాయ్ అండి, నమస్తే. Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇంక ఈరోజు వీడియో వచ్చేసి మనకైతే ఎండలు మండిపోతున్నాయి. ఈ ఎండలకి సిల్క్ చీరలు కట్టుకుంటే మనకు ఒళ్ళు మంట పుడుతుంది, కాటన్ చీరలు కట్టుకోవాలనిపిస్తుంది. మరి ఈ కాటన్ చీరలు కట్టుకుంటే వీటి మెయింటెనెన్స్ ఎలా చేసుకోవాలి, వీటి గంజి ఎలా పెట్టుకోవాలి, అలాగే వీటిని ఎలా ఆరేసుకుంటే మనం ఇస్త్రీ చేయించుకునే పని లేకుండా చక్కగా ఇంట్లోనే నీట్గా మడత పెట్టేసుకొని కట్టేసుకోవచ్చు అన్నది నేను ఈరోజు మీకు ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా చూపిస్తాను. ఈ కాటన్ చీరలు మనం ఎలాంటి మడత లేకుండా తేలిగ్గా ఆరేసుకోవటం కోసం తీగతో తయారు చేసిన హ్యాంగర్స్, అలాగే ఇంట్లోనే గంజి ఎలా తయారు చేస్తాను, ఏం గంజి పొడి వాడతాను, ఇవన్నీ కూడా మీకు ఈ వీడియోలో అర్థమయ్యేలాగా చెప్తాను. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇదిగోండి, ఇక్కడ నేను గంజి పౌడర్ ప్యాకెట్లు బయట మార్కెట్లో తెప్పించుకున్నాను. మనకి ఎక్కువ చీరలకి గంజి పొడి పెట్టాలి అంటే ఇంట్లో గంజి అయితే సరిపోదు కదా, ఈ కంపెనీయే వాడాలి ఆ కంపెనీయే వాడాలి అని ఏమనుకోను. ఇంకా మార్కెట్లో ఏ గంజి పొడి అయితే ఆ గంజి పొడి తెప్పిస్తాను. ఇది ప్యాకెట్ వచ్చేసి పావు కేజీ ఉంటుంది. దీని ఖరీదు వచ్చి దీని మీద 50 రూపాయలు ఉంది, కానీ 25 రూపాయలే. మనకు కనీసం 25 చీరలకు తక్కువ కాకుండా వస్తుంది. ఇంకా షర్టులు లాంటి వాటికైతే ఇంకా ఎక్కువే వస్తుంది. ఇంకా మనం వెయిట్కైనా పెట్టుకోవచ్చు ఈ గంజి. ఇంక ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక వెడల్పాటి గిన్నె, పెద్ద గిన్నె తీసుకొని 4 లీటర్ల నుంచి 4 లీటర్లన్నర వరకు వాటర్ పడుతుంది గిన్నె. ఇంక ఈ వాటర్ కొంచెం హెల్త్గా పోసుకోవాలి, మరీ నిండుగా కాకుండా, ఎందుకంటే మనం గంజి పొడి కలిపి పోసుకోవటానికి ఖాళీ ఉండాలన్నమాట. ఇదిగోండి, ఈ మాత్రం హెల్త్ ఉండేలాగా తీసుకోండి. నేను ఇక్కడ 6 చీరలకి గంజి పెట్టడం కోసం తీసుకుంటున్నాను. మీరు ఒకవేళ 2 చీరలకే కానీ 3 చీరలకే కానీ పెట్టుకోదలుచుకుంటే 2-3 లీటర్ల వాటర్ వేసుకోండి, సరిపోతుంది. ఇక్కడ గంజి పొడిని కట్ చేసేసి ప్యాకెట్ ఈ పొడిని ఈ డబ్బాలో పోసేసాను. ఇది మనకి ఎన్నాళ్ళైనా నిల్వ ఉంటుంది, ఇది పాడయ్యేదేమీ కాదు. ఇంకా మనం ఒక్కొక్క చీరకు వచ్చేసి ఒక టేబుల్ స్పూన్ ఉన్నర వేసుకుంటే మంచి చిక్కగా ఉంటుంది. ఇప్పుడు ఒక గిన్నెలో ఒక పావు లీటర్కి పైగా వాటర్ తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో నేను 6 చీరలకి గంజి పెడుతున్నాను కాబట్టి 6 చీరలకు గాను స్పూన్ ఉన్న చొప్పున 8 స్పూన్లు గంజి పొడి వేశాను. ఇప్పుడు ఇదంతా కూడా ఉండలు లేకుండా ఇలా బాగా కలిసే వరకు కలిపేసుకోవాలి. ఉండలుండలుగా మాత్రం ఉండకూడదు. ఇదిగోండి చూడండి, ఇలా చిక్కగా మనకు పాలులాగా ఉంటుందన్నమాట. ఇంక ఇప్పుడు ఇక్కడ వాటర్ మరుగుతున్నాయి కదా, ఇలా వాటర్ మరిగేటప్పుడు మాత్రమే వేసుకోవాలి, ముందే వేసి కలపకూడదు. ఈ గంజి వాటర్ అనేది మనం ఉప్మాలో రవ్వ వేసుకుంటూ గెరెట్తో కలుపుకుంటూ పోసుకుంటాం కదా రవ్వ, అలాగే ఈ గంజి పౌడర్ కలిపిన వాటర్ కూడా మనం కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఒక పక్క గెరెట్ తోటి ఒక చేత్తో తిప్పుకుంటూ కలుపుకోవాలి. అప్పుడే మనకు మంచిగా గంజి రెడీ అవుతుంది, ఎలాంటి ఉండలు కట్టకుండా. ఇప్పుడు ఇంకొక నిమిషం పాటు ఉడికితే చాలు, మనకేమి తెకతెక ఉడకాల్సిన అవసరం అలాంటి అవసరం ఏం లేదు. ఇలా మనం చేత్తో పట్టుకుంటే జిగట జిగటగా బంకలాగా ఉంటుందన్నమాట.
ఇదిగోండి, ఇంక మనకు గంజి అయితే రెడీ అయిపోయినట్టే. ఇంక ఇక్కడ నేను స్టవ్ కూడా ఆపేసాను. మనకు పైన తెట్టలా కట్టకుండా ఉండాలంటే ఒక 2-3 సార్లు స్టవ్ ఆపిన తర్వాత కూడా ఇలా కలిపామంటే పైన తెట్టలా కట్టకుండా ఉంటుంది. ఒకవేళ తెట్టలా కట్టింది అనుకోండి, ఆ తెట్ట వరకు తీసేయండి, ఏం పర్వాలేదు, వేస్ట్ కాకుండా ఉంటుంది మనకి తెట్టలా కట్టకపోతే అంతే. ఇంక ఇప్పుడు ఇది చల్లారిన తర్వాత మనం గంజి పెట్టుకుందాం. నేనైతే దీన్ని ముందు రోజు రాత్రి పడుకునేటప్పుడే తయారు చేసి పెట్టుకున్నాను. పొద్దున్నే అయితే చాలాసేపు అది చల్లారటానికి వెయిట్ చేయాలని ఇంకా పొద్దున్నే చీరలకు గంజి పెట్టేసుకుంటున్నాను. ఇదిగోండి, చీరలు కూడా తీసుకొని వచ్చాను. ఇదిగోండి, ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను చూడండి, తీగతో తయారు చేసినవి. ఇంక ఇవి గనక మనం పిట్ట గోడలు, డాబా గోడలు ఉంటాయి కదా, వాటి మీద చీరలు ఆరేసేసి ఇవి పెట్టుకున్నామంటే చీర అసలు ఎటువంటి మడత పడదు. ఇవి కాకపోతే మనకి ఎక్కడ అమ్మటం అయితే నాకు తెలియదు, ఇంక ఇవైతే చేయించుకోవటమే. ఇవి మనకి తీగలు ఉంటాయి కదా, వాటిల్లో లావు తీగ తీసుకుంటారనమాట. ఆ తీగను మనకు వెల్డింగులు పెట్టేవాళ్ళు ఉంటారు కదా, వాటిని ఇలా తయారు చేస్తారు. ఇవి నేనైతే చేయించలేదు, మా పిన్ని వాళ్ళు ఇచ్చారనమాట ఎప్పుడో 20 సంవత్సరాల క్రితం. అప్పుడు వాళ్ళు తయారు చేయించితే 15 రూపాయలు ఏమో పడింది అనుకుంటా. ఇంకా అప్పటికి ఇప్పటికీ అలాగే ఉన్నాయి. ఒక్కసారి తయారు చేయించుకున్నామంటే మనకి లైఫ్ లాంగ్ ఉంటాయి. అప్పుడు 15 పడ్డాయంటే ఇప్పుడు బహుశా ఇంకొక 25 అలా పడతాయేమో. అయినా కానీ మనం ఒక క్లిప్ కొంటేనే 10 రూపాయలు అవుతుంది. ఇంక ఇవి ఇప్పుడు 25 రూపాయలు పడినా మనకి లైఫ్ లాంగ్ ఉంటాయి అన్నమాట. కానీ ఇలాంటివి ఆరబెట్టుకోవటానికి చాలా బాగా యూజ్ అవుతాయి. ఇదిగోండి, ఇక్కడ నేను మీకు చూపించాను చూడండి, గోడకి మనం చీర ఆరేసేసి అలా పెట్టుకోవటమే. మన గోడ చిన్నదైనా పెద్దదైనా దీన్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు. మనం పట్టుకొని వంచితే వంగుతుందన్నమాట. ఎక్కువ కావాలంటే వెడల్పు రావాలంటే వెడల్పు వస్తుంది. వీటి వల్ల మంచి యూజ్ ఉంటుంది. ఎవరైనా సరే ఒకసారి కావాలి అనుకుంటే కనుక వెల్డింగ్ వాళ్ళని అడగండి. కొంచెం లావు తీగని యూజ్ చేసుకోండి, తీగలు తుప్పు పట్టేవి కాకుండా మంచి తీగ తీసుకోండి. ఇంక ఇప్పుడు ఈ చీరలకు గంజి పెట్టుకోవాలంటే మామూలుగా మనం బట్టలు ఉతకగానే గంజి పెట్టేసుకుంటే ఇవి తడిగానే ఉంటాయి కాబట్టి ఏం అవసరం లేదు. కానీ మనం ఒక్కొక్కసారి బద్దకిచ్చి తర్వాత పెట్టుకుందాంలే అని అప్పుడు కారేస్తాం కదా, మరి ఇప్పుడు చీరలు ఆరిపోయి ఉన్నాయి. ఆ పాటిని డైరెక్ట్గా గంజిలో ముంచేయకూడదు. ఇలా చీరల్ని కుర్చీళ్ళు పోసుకోవాలి ముందు. ఇప్పుడు ఇలా కుర్చీళ్ళు పోసుకొని ఇలా మధ్యకు మడతేసేసుకొని ఒకసారి ఎలాంటి మడతలు లేకుండా ఇదిలిచ్చేసి ఇప్పుడు మామూలు వాటర్లో మనం ఒక్కసారి ఈ చీరలన్నింటినీ కూడా ముంచాలి. ముందైతే అన్నిటినీ ఇలా కుర్చీళ్ళు పోస్తున్నాను. ఇదిగోండి చూడండి, మనం చీర కుర్చీళ్ళు ఎలా పోసుకుంటామో అలాగే పోసుకోవటమే. మామూలుగా అయితే నేను వేడి రోజుల్లో పెద్దగా కాటన్ చీరలు అయితే కట్టుకోను, సిల్క్ చీరలే కట్టుకుంటాను, మెత్తగా ఉండేవి. ఇంక ఈ ఎండాకాలం మాత్రమే కొంచెం ఎక్కువగా ఈ కాటన్ చీరలు కట్టుకుంటాను.
చాలామంది డైలీ కూడా కాటన్ చీరలు కట్టుకునే వాళ్ళు కూడా ఉంటారు. ఇంకా వాళ్ళందరూ కూడా ఇప్పుడు నేను చూపించిన పద్ధతిలో ఇలా గంజి పెట్టుకొని, ఇంక నేను తీగలు లాంటివి అవి చూపించాను కదా, అవి కూడా కనుక చేయించుకొని ఆరేసుకున్నారంటే వర్షాకాలం లాంటి రోజుల్లో కూడా ఇబ్బంది ఉండదు, మనకి చాలా త్వరగా ఆరిపోతాయి. పిట్టగోడల మీద ఆరేసుకునే అవకాశం ఉంటే మాత్రం ఇవి చాలా బాగా యూజ్ అవుతాయి. ఇంక ఇక్కడ చూసారా, ఇంక ఇక్కడ నీళ్ళల్లో ముంచేసి ఇలా శుభ్రంగా వాటర్ని పిండేసేయాలి. ఇదిగోండి, ఇట్లా ముంచేసి అన్ని చీరలు కూడా మనం వాటర్ మాత్రం శుభ్రంగా పిండేయాలి. ఈ మామూలు వాటరే ముందు ఇలా మామూలు వాటర్లో ముంచి ఇలా వాటర్ని పిండేసి అప్పుడు మనం గంజి పెట్టుకుంటే మనకి చీరలకు గంజి బాగా పడుతుంది. నేను ఇందాక మీకు ఒక స్పూనున్నర గంజి పొడి చెప్పాను కదా ఒక చీరకు వచ్చేసి. మీరు ఇంకా స్టిఫ్గా కావాలి అనుకుంటే 2 స్పూన్ల వరకైనా వేసుకోవచ్చు. ఇంకా మరీ ఎక్కువ వేసుకుంటే మరీ కట్టాలు ఉంటుంది చీర కూడా. ఇంక ఇక్కడ చీరలన్నీ కూడా తడిపేశాను. ఇంక ఇప్పుడు బకెట్ ఒకసారి మళ్ళీ కడిగేసి ఇప్పుడు ఇందులో మనం గంజి వేసుకోవాలి. ఇదిగోండి, గంజి పూర్తిగా చల్లారిపోయింది కదా, ఈ గంజిని తీసుకొస్తున్నాను. ముందు రోజు నైటే మనం రెడీ చేసి ఉంచుకున్న ఈ గంజి ఏమీ అవ్వదు. ఒకవేళ మీకు పొద్దుటిపూటే అవకాశం ఉంటుంది, కొంచెం మధ్యాహ్నమైన గంజి పెట్టుకోవచ్చు, ఎండ బాగా వస్తుంది అనుకుంటే అప్పుడైనా తయారు చేసుకోండి. ఇంక ఇక్కడ ఈ గంజిని నేను ఒకసారి వడపోస్తున్నాను, సగమే వడపోస్తున్నాను స్ట్రైనర్లో. క్లాత్ ఏం అవసరం లేదు, ఇలా స్ట్రైనర్లో వడకట్టేసుకోవచ్చు. ఏదైనా తెట్ట లాంటిది అలాంటిది ఉంటే మనకి అందులో పడకుండా ఉంటుందని నేను ఇక్కడ బ్లూ వేస్తున్నాను. ఇది మనం వైట్ చీరలకైనా వేసుకోవాలి, రంగు చీరలకైనా వేసుకోవాలి. ఇలా బ్లూ వేసుకుంటే మనకి చీర గంజి మంచిగా బాగుంటుంది. మనకి తెలపరగా మరకలు మరకలుగా ఉంటాయి కదా కొన్నిసార్లు కొంతమంది చీరలకు చూస్తే, అలా లేకుండా ఉండాలి అంటే ఇలా మనం బ్లూ వేసుకోవాలి. ఈ బ్లూ అనేది మీ ఇష్టం. ఇంకా వైట్ చీరలకు అంటారా, మీరు ఏ చీరకి ఎంతవరకు బ్లూ వేసుకుంటారో అంత మందం బ్లూ వేసుకొని పెట్టేసుకోండి. ఇదిగోండి, ఇక్కడ ఈ చీరకు వచ్చేసి నేను కొంచెం గంజి ఎక్కువ పెట్టదలుచుకున్నాను, అందుకే ముందు ఈ చీరను ముంచాను. బ్లూ వేసేసి, వైట్ చీర కదా ఇది, కొంచెం బ్లూ ఎక్కువ వేసాను. రంగు చీరలకు అనుకోండి 4-5 డ్రాప్స్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇది బాగా గంజి ఎక్కువ చిక్కగా ఉంది కదా, మనకు కొంచెం ఎక్కువ స్టిఫ్గా కావాలి చీర కనుకుంటే ఆ చీరను ముందు ముంచేసుకోండి. ఇంక చీరకి అంతా కూడా బాగా గంజి పట్టేసింది అనుకున్న తర్వాత ఇంక ఇప్పుడు దీన్ని కొంచెం గంజి అనేది పిండేసుకోవాలి. ఒకవేళ మీకు ఇంకా గంజి బాగా పట్టాలి అనుకుంటే పిండకుండా అలాగే ఏలాడదీయండి, చక్కగా మనకి చీరకి ఇంకా బాగా పడుతుంది. ఇదిగోండి, ఇప్పుడు ఇంకో చీరకు పెడుతున్నాను. ఈ చీరకు కూడా అంతే, నేను వైట్ చీర కాబట్టి కొంచెం బ్లూ ఎక్కువ వేసాను. ఇది కూడా కొంచెం లైట్గా పిండుతున్నాను. ఇది దీన్ని రెండోసారి పెట్టాను కదా, అప్పుడు మనకి చక్కగా గంజి అనేది బాగా పడుతుంది. ఇంక ఇది మూడో చీర అనమాట. నేను సగం గంజి పోసాను కాసిన దానిలోది. ఈ సగంలో 3 చీరలను ముంచాను, మూడింటికి కూడా చక్కగా పడుతుంది. దీనికి అసలు ఇంకొంచెం పిండకుండా అలా వదిలేసినా మంచిగా ఉంటుంది గంజి బాగా పట్టి. ఇదిగోండి, ఇప్పుడు ఇది ఇలా, అందుకే నేను పంపుకు వేలాడదీస్తున్నాను. ఇది అనేది మళ్ళీ మనకి గంజి కారిన గంజి మనకు బకెట్లోనే పడుతుంది. ఇప్పుడు మిగతా గంజి కూడా వడకట్టేసి ఇంక ఇప్పుడు ఉన్నవన్నీ కూడా మనకి రంగు చీరలు అనమాట.
అందుకని 2-3 డ్రాప్స్లే వేసాను బ్లూ. ఇంక ఇప్పుడు ఇదంతా కూడా చేత్తో బాగా కలిసే వరకు కలుపుకోవాలి. బ్లూ కూడా బాగా కలవాలి, లేకపోతే మళ్ళీ మనకు ఆ బ్లూ మరకలు వేరేగా కనిపిస్తాయి. చక్కగా బ్లూ అంతా కలిసిన తర్వాత మిగతా చీరలన్నిటికి కూడా రెండు చేతులతోటి బకెట్లో మనకి గంజిలో చక్కగా ముంచి చీరను విడలు తీయాలి. మనం కుర్చీలు పోసుకున్నాం కాబట్టి అప్పుడే మనకి గంజి అనేది చీరకి అణువణువు పట్టి చక్కగా ఉంటుంది. మనం ఇప్పుడు 6 చీరలకు కూడా గంజి పెట్టుకోవటం అయిపోయింది. ఇంకా మనకి ఈ చీరల మీద బ్లౌజులు ఉంటాయి కదా, కొంచెం లైట్గా షైనింగ్ ఉండాలి అంటే ఇంక ఇలా మిగులుతుంది కదా మనకి గంజి, ఆ గంజిలో బ్లౌజులను కూడా ముంచేసుకొని కొంచెం సాఫీగా రుద్ది మడతేసుకున్నామంటే చక్కగా షైనింగ్ అవుతూ ఉంటాయి బ్లౌజులు కూడా చీరకు మళ్ళీనే. ఇంక ఇప్పుడు ఈ చీరకు మళ్ళీ ఒకసారి ముంచుతున్నా అనమాట వైట్ చీర. నా చీరల్లో ఏ చీర కూడా రంగులు వెలిచే చీర లేదు, అందుకని ఇబ్బంది ఏం లేదనమాట. అందుకే మళ్ళీ ఒకసారి ముంచాను. ఆ చీరలకి పెట్టగా కూడా నాకు ఈ గంజి మిగిలింది. ఈ గంజిని కూడా మనం పారబోయాల్సిన అవసరం లేదు. పిల్లల డ్రెస్సులు కానీ లేదా మన అయినా సరే సిల్క్ చీరలైనా సరే ముంచేసుకున్నామంటే చక్కగా షైనింగ్ అవుతూ ఉంటాయి. ఇంక ఇక్కడ చీరలన్నీ కూడా గంజి పెట్టడం అయిపోయింది కదా. ఇంక ఈ చీరలన్నీ కూడా ఇలా ఒక్కసారి విదిలిచ్చేసుకొని ఆరేసేసుకుందాము. నేను చీరకు గంజి పెట్టడం అయిపోయిన తర్వాత అంతా కూడా గట్టిగా పిండేయలేదు గంజి అనేది, పై పైన మాత్రమే పిండి ఇంకా వాటంతట అది గంజిని ఒడిచేలాగా చీరని అలా ఏలాడదీశాను అనమాట. అప్పుడే మనకి చీరకు అనేది మంచిగా గంజి పడుతుంది. ఇంక ఇప్పుడు ఈ చీరలని పైన మా డాబా మీద పిట్టగోడ మీద ఆరేస్తాను. ఫస్ట్ ఫ్లోర్ నుంచి కానీ సెకండ్ ఫ్లోర్ నుంచి కానీ అపార్ట్మెంట్ అయితే పై నుంచి అయినా లిఫ్ట్లో వెళ్ళి ఆరేసుకోవచ్చు. చక్కగా మనకు అసలు ఎలాంటి మడత పడదు. మనం ఇలా ఆరేసుకోవటం వల్ల మడత పెట్టుకోవటం తేలిగ్గా ఉంటుంది, అలాగే చీర కూడా ఇస్త్రీ మడుతున్నట్టే ఉంటుంది. ఇంకా మనం ఇలా గోడల మీద ఆరేసుకోవాలనుకున్నప్పుడు ఒక క్లాత్ తీసుకొని శుభ్రంగా ముందైతే గోడను తుడిచేసుకోవాలి, దుమ్ము లాంటిది ఉంటుంది కదా అందుకని చెప్పి. ఇంక ఇప్పుడు చీరని ఇలా ఒక్కసారి అంతా ఇదిలిచ్చేసి ఎక్కడ మడతలు లేకుండా చక్కగా నీట్గా ఇలా గోడ మీద ఆరేసుకొని కిందకి చీరను వదిలేయాలి. మనకు అప్పుడు చక్కగా చీర గాలికైనా ఆరిపోతుంది. మీకు వర్షాకాలమైనా ఆ ఒక్క గంట ఎండున్నా చాలు. కాకపోతే మనకి ఎప్పుడైనా సరే గంజి పెట్టుకున్నవి ఎండలో ఎండితే బాగుంటాయి, షైనింగ్ అవుతూ ఉంటాయి అన్నమాట. ఇంకా మనకి నీళ్ళు నారినవి కొంచెం అదొకలాగే ఉంటాయి, కాకపోతే మనకి ఆరిపోతాయి అన్నమాట ఇలా ఆరేసుకోవటం వల్ల గాలికైనా సరే. ఈ తీగతో చేసిన హ్యాంగర్స్ అనేవి మనం 2 చీరలకు 3 పెట్టుకుంటే సరిపోతుంది. ఒక చీర మీదకి ఒక చీర, మధ్యలో ఒకటి పెట్టి ఇంకా అటు చివర ఇటు చివర పెట్టి ఇంక ఇలా 5 చీరలు కూడా ఆరేసాను గోడ మీద. ఇంకొక చీర మీద మాత్రం తీగ మీద ఆరేసాను. మీకు అది కూడా చూపిస్తాను ఎలా ఆరేసా అన్నది. ఇదిగోండి చూడండి, ఇలా చక్కగా ఎదిలిచ్చి ఆరేసామంటే మనకు అసలు ఎక్కడ మడత అనేదంటూ ఉండదు. ఇంక ఈ చీరలన్నీ కూడా నేను దాదాపుగా 5-6 ఏళ్ల క్రితం కొనుక్కున్న చీరలు అయినా కూడా చూడండి ఎంత బాగున్నాయో ఇప్పటికీ. ఈ చీరలన్నీ కూడా నేను వాషింగ్ మిషన్లోనే వేస్తాను. మీకు అవతల బ్లాక్ చీర కనిపిస్తుంది చూడండి, ఆ చీర ఒక్కటి మాత్రం తీగ మీద ఆరేసాను. మిగతా 5 చీరలు ఇలా చక్కగా గోడ మీదే ఆరేసాను.
ఇంక మాకు ఇలా కిందకు వస్తే కింద అందుతాయి కాబట్టి ఒక్కసారి కిందకు వచ్చి చీర అంతా కూడా మళ్ళీ ఇలా పట్టుకొని ఇదిలిస్తున్నాను. మనకు అసలు కింద కూడా పడవన్నమాట అవి పెట్టడం వల్ల. ఇంకా ఇంతకు ముందు అయితేనండి ఇలా ఈ చీరలు గంజి పెట్టుకొని ఆరేయాలంటే ఇంక ఎవరినో ఒకళ్ళని పిలిచి అటొకళ్ళు ఇటొకళ్ళన్నా పట్టుకునేవాళ్ళు లాగి, లేదంటే కనుక వరిగడ్డి మీద ఆరేసేవాళ్ళు, నాపరాళ్ళ మీద ఆరేసేవాళ్ళు. అలా ఎండలో పట్టుకొని ఆరేయాలంటే అల్లాడిపోయినట్టే ఉండేది. ఇంకా ఆరేయటం అయిపోయింది కదా, ఇంకా లోపలికి వెళ్ళిపోతున్నాను అనమాట. మనకు ఒక గంట 2 గంటల్లోనే ఈ ఎండలకి చక్కగా ఆరిపోతాయి. ఇంకా మనం చీరలు ఇలా ఆరేసినప్పుడు కూడా చీర అనేది తిరగలుండేలాగా ఆరేసుకుంటే మనకు మంచిగా ఎండుతుంది, ఫాల్ కానీ ఏదైనా సరే. ఇంక ఇక్కడ చీరలు కూడా ఆరిపోయాయి. నేను ఇంక ఇంట్లోకి వెళ్ళి పని అంతా పూర్తి చేసేసుకున్నాను. ఇంకా ఆ తర్వాత గుడికి కూడా వెళ్ళొచ్చాను. ఇంట్లో పూజ చేసుకొని చీరలు చక్కగా ఆరిపోయాయి చూడండి. ఇంక ఇప్పుడు తీగ మీద ఆరేసిన చీర చూపిస్తున్నా చూడండి. ఇప్పుడు ఈ తీగ మీద ఇలా పెట్టాం కదా, కింద కల్లా పెట్టకుండా ఆ క్లిప్ అనేది ఆ తీగకి చీరకి పట్టేలాగా ఉంచామంటే చీర అనేది కదలదనమాట. మీరు తీగ మీద ఆరేసుకున్నా కూడా అలా ఆరేసుకోండి, చీర నీట్గా ఉంటుంది. కింద వరకు వేసే అవకాశం ఉంటే మాత్రం అలా చీరను తీగ మీద వేసైనా కిందకు వదిలేయండి. అప్పుడు మనకి మడతలు పెట్టుకోవటానికి ముడతలు లేకుండా చక్కగా ఉంటాయి. మనం లాగి పట్టుకొని చీరను ఆరబెట్టినా కూడా ఇంకా పళ్ళు కల్లి కట్చెంగు కల్లి మూలలు ఎక్స్ట్రాలు వచ్చినట్టుంటాయి. మనం ఇలా ఆరేసుకుంటే చీరలు సమానంగా ఉంటాయి అసలు చక్కగా. ఇంక ఇక్కడ చీరలన్నీ ఆరిపోయాయి కదా, తీసేస్తున్నాను అనమాట. ఇంకా కిందకి వెళ్ళి మడతేసేసుకుందాం చక్కగా నీట్గా. ఇంక ఇలా చీరలు గంజి పెట్టుకుని చీరలు తెచ్చేటప్పుడు కూడా ఏదో మూట కట్టినట్టు చేతులతోటి అంతా కూడా పిసికేసినట్టు తేకూడదు. కొంచెం నీట్గా జాగ్రత్తగా పట్టుకొని రావాలి. మనం ఇస్త్రీకి ఇవ్వట్లేదు అనుకున్నప్పుడు, ఏదైనా మనం ఇస్త్రీకి ఇచ్చేస్తున్నాము అనుకుంటే ఎలాగైనా పట్టుకోవచ్చు. ఎంత బాగా నలిపితే వాళ్ళు ఇస్త్రీ అంత బాగా చేస్తారు. మనం ఇంత నీట్గా ఆరబెట్టి ఇచ్చినా వాళ్ళు ఇస్త్రీ చేయరు, వాళ్ళు కూడా ఇలా చేతులతోటి మడతేసేసే తెస్తారు. ఇప్పుడు ఇస్త్రీలు కూడా అలాగే ఉంటున్నాయిలేండి. ఇస్త్రీ చేయటం కన్నా కూడా మనం ఇలా చేసుకొని మడత పెట్టుకుంటేనే నీట్గా ఉంటున్నాయి. డబ్బులకి డబ్బులు సేవ్, చీర మంచిగా ఉంటుంది. ఇదిగోండి చీర మడత పెట్టుకునేటప్పుడు ఇలా ఒక మంచం మీద కానీ, ఇంకా లేదా శుభ్రంగా ఉంటే బండ మీద కానీ, లేదా పొరుపు మీద కానీ ఇలా చక్కగా రుద్ది రుద్ది వేసుకున్నామంటే అసలు ఇస్త్రీ మడుతున్నట్టే ఉంటుంది. ఇంకా అన్ని చీరలు కూడా ఇలా చక్కగా మడత పెట్టేశాను. చూడండి ఎంత బాగున్నాయో చీరలు, షైనింగ్ తేలుతూ. ఈ చీరలు 5-6 ఏళ్ళ నాటి చీరలు అంటే మీరు నమ్ముతారా చెప్పండి. ఇంకెంత పని చేశాం కదా, ఈ ఎండలు కలిసిపోయినట్టుండి మా వారిని కొంచెం వాటర్ ఇవ్వమంటే ఇంకా వాటర్ ఇచ్చేసారనమాట. తాగేసి మిగిలిన చీరలు కూడా మడత పెట్టేశాను. ఇంక ఇదిగోండి ఇప్పుడు వేసాను చూడండి, ఆ చీర మీలో ఎవరికైనా గుర్తుందా? నేను అమెరికాలో కట్టుకున్నాను ఆ చీర. అలాగే లండన్ వెళ్తూ కూడా తీసుకెళ్ళి అక్కడ కూడా కట్టుకున్నాను. ఇంకా అయినా కూడా ఇప్పటికీ ఇన్నేళ్ళు అయినా కూడా ఆ చీర చూడండి ఏమైనా షైనింగ్ తగ్గిందేమో. మా వారికి అయితే ఆ చీర చాలా ఇష్టము. నాకు ఎప్పుడు చెప్తారు ఆ చీర కట్టుకున్న రోజు, నీకు ఆ చీర చాలా బాగుంటుంది, చిన్న చీర కూడా బాగుంటుంది అని చెప్తారు.
ఇదిగోండి, ఇంకా మనకి చక్కగా చీరలు గంజి పెట్టుకోవటం, మడతలు వేసుకోవటం రెండూ అయిపోయాయి. ఒక్క పూట కష్టపడ్డాము అంటే మనకి ఇస్త్రీ అవసరం లేకుండా ఇస్త్రీ చీరల్లాగా రెడీ అయిపోతాయి గంజి పెట్టుకున్న కాటన్ చీరలు. ఈ చీర మీకు ఇప్పుడు ఇంకా అసలు ఇస్త్రీ మడతలాగే ఉండాలి అనుకుంటే ఇలా మన బెడ్లు ఉంటాయి కదా, ఇంకా బెడ్ కింద వేసేసి మన తలకల్లి వేసేసి ఇంక ఇలా పరుపు వేసేసామంటే ఒక్కరోజు అలా వదిలేసామంటే ఇంకా అసలు మీకు ఇస్త్రీ చీరలాగే ఉంటుంది. చూసారుగా మనం ఇంట్లోనే గంజి ఎలా తయారు చేసుకోవచ్చు, అలాగే మనం చీరలకు గంజి పెట్టుకొని ఇస్త్రీ మడతలు ఎలా వేసుకోవచ్చు, తీగతో చేసిన హ్యాంగర్స్ ఇవన్నీ కూడా చూసారు కదా. మరి మీకు ఎలా అనిపించాయి అన్నది తప్పకుండా కమెంట్ చేయండి. మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్ షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.